హాయ్ అండి, అందరికీ నమస్కారం. Friends, welcome to our channel. Friends, ఈరోజు ఒక లేటెస్ట్ జాబ్ అప్డేట్తో మన ఛానల్ ద్వారా మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక బంపర్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, పరీక్ష పెట్టి గవర్నమెంట్ జాబ్ అయితే ఇస్తారు. ఫ్రెండ్స్, దీని క్వాలిఫికేషన్ వచ్చేసి ఓన్లీ 10వ తరగతి మాత్రమే. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేటు డిసెంబర్ 19వ తారీఖు. ఫ్రెండ్స్, ఈ పోస్టులకి ఏపీ మరియు తెలంగాణ వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవడానికి అర్హులు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మన వీడియోలో ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, అలాగే ఈ నోటిఫికేషన్ గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మనకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్తో మన ఛానల్ ద్వారా మరెన్నో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ని ప్రతిరోజు మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా ఈ నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పోస్టల్ శాఖలో 10వ తరగతి అర్హతతో పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి ఒక లేటెస్ట్ జాబ్ అప్డేట్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే postal 10th base jobs 2024. Friends, ఉద్యోగం కోసం చూసే వాళ్ళకి ప్రముఖ ప్రభుత్వ సంస్థ అయిన పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి staff car driver ordinary grade jobs కోసం పోస్టల్ డిపార్ట్మెంట్ జాబ్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి staff car driver ordinary grade అనే ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలైంది. 10వ తరగతి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పోస్టులకే అప్లై చేసుకోవచ్చు. అలాగే కనీసం 18 నుండి 27 సంవత్సరాల వయసు కలిగిన వారందరూ కూడా ఈ పోస్టులకు అర్హులే. ఫ్రెండ్స్, అలాగే రాత పరీక్ష మరియు స్కిల్ టెస్ట్ ఆధారంగా మీకు ఈ జాబ్ అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ జాబ్కి శాలరీ 30,000 రూపాయలు ప్రతి నెల జీతం అయితే ఇస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి ఏజ్ డీటెయిల్స్ వచ్చేసి ఈ ఉద్యోగాలకు సంబంధించి మీకు కనీసం ఏజ్ 18 సంవత్సరాల నుండి 27 సంవత్సరాల మధ్య అయితే ఉంటే సరిపోతుంది. అలాగే దీనితో పాటు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఓబీసీలకి 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఈ నోటిఫికేషన్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ పోస్టర్లు 10th base మీద ఈ జాబ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన 10th pass అర్హత ఉంటే అయితే ఈ పోస్టులకి సరిపోతుంది. అలాగే ఈ పోస్టులకి శాలరీ ఎంత ఉంటుందంటే, పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి విడుదలైన ఈ ఉద్యోగాలకు సంబంధించి 30,000 రూపాయల జీతం అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్లో ఇంకా డీటెయిల్స్ అయితే మన వీడియోలో చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ చెందిన ఉద్యోగాలకి నవంబర్ 20 నుండి డిసెంబర్ 19 వరకు మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడానికైతే అవకాశం పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఇవ్వటం అయితే జరిగింది. అలాగే సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఈ పోస్టులకి, ఈ ఉద్యోగాలకు సంబంధించిన మీరు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీకు పరీక్ష మరియు స్కిల్ టెస్ట్ ఆధారంగా ఈ జాబ్కి అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
అలాగే
ఇప్పుడు ఈ పోస్టులకి అప్లై ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ సంస్థకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ని సందర్శించి మీరు ఈ ఉద్యోగాలకైతే అప్లై చేయవచ్చు. అలాగే నోటిఫికేషన్ పూర్తిగా చదువుకున్న తర్వాత మీరు అప్లికేషన్ ఫారంని డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేయాలి. తర్వాత మీరు అప్లికేషన్ అనేది మిస్టేక్స్ ఏమీ లేకుండా సబ్మిట్ అయితే చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫిల్ చేసే ముందు మాత్రం ఏ మిస్టేక్స్ అయితే చేయకుండా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అప్లికేషన్ని ఫిల్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మన డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్లోకి వెళ్ళి ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ని పూర్తిగా చదివి అవకాశం, క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి అయితే తప్పకుండా ప్రయత్నం చేయండి. అందరికీ ఆల్ the best. Friends, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్తో మన ఛానల్లో నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. Please subscribe. అందరికీ ధన్యవాదాలు.